Welcome back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమ. ఈరోజు ఏపీ dsc PGT పోస్టుకు సంబంధించి exam point of view paper 1లో మనకి syllabus అనేది ఏముంటుంది, అసలు పేపర్ 1 అంటే ఏంటనేది ఒకసారి చూద్దాం. పేపర్ 1 అనేది మనకి చూస్తే english langauge profiency test అనేసి అంటున్నాం. ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఎవరు రాస్తారంటే నాన్ లాంగ్వేజ్ సబ్జెక్ట్ అప్లై చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో పోస్ట్ కి వాళ్ళు రాస్తారు. నాన్ లాంగ్వేజ్ అంటే మనం ఏం చెప్పొచ్చు అంటే లాంగ్వేజెస్ కానివి, తెలుగు హిందీ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, సోషల్ ఇలా అప్లై చేసిన వాళ్ళు, బయాలజికల్ సైన్స్ అప్లై చేసిన పోస్ట్ ఏదైతే ఉందో వాళ్ళు ఏం చేస్తారంటే పేపర్ 1 అనేది రాయాల్సి ఉంటుంది. అది ఏంటంటే english langauge profiency test అనేది చెప్తున్నాం. ఈ english langauge profiency test అనేది మనకి టోటల్ గా 100 మార్క్స్ కి క్వశ్చన్స్ అనేవి వస్తాయి. 100 మార్క్స్ కి రాయాల్సి ఉంటుంది. అలాగే మనకి టైం పీరియడ్ ఎంత అంటే 1.5 అవర్, అంటే 90 మినిట్స్ టైం అనేది ఇస్తారు. 100 బిట్స్ రాయాల్సి ఉంటుంది. అలాగే మనకి ఈ syllabus అనేది మనం చూస్తే ఇంటర్మీడియట్ లెవెల్ syllabus అనేది చెప్పొచ్చు అనమాట. ఈ paper 1 syllabus English language proficiency test ఎవరికి ఉంది అంటే TGT post, PGT post and principal post కి సేమ్ syllabus అనేది ఉంది. పేపర్ 1 అనేది పీజీటీ పోస్ట్ అయినా, TGT post అయినా, తర్వాత ప్రిన్సిపల్ పోస్ట్ అయినా కూడా సేమ్ syllabus కాబట్టి ఈ మూడు పోస్టులకు అప్లై చేసిన వాళ్ళు ఈ syllabus అనేది ప్రిపేర్ అయితే సరిపోద్ది పేపర్ 1. పేపర్ 2 వచ్చేటప్పటికి వేరియేషన్స్ అనేవి ఉంటాయి. అవి నెక్స్ట్ క్లాస్ లో మనం చెప్దాం. పేపర్ 1 syllabus అనేది చూస్తే మనకి ఏముంది అంటే ఫస్ట్ మనం చూస్తే పార్ట్స్ ఆఫ్ స్పీచ్. దీనిలో మనకి ఏంటంటే nouns, pronouns, adjectives, adverbs, conjunction, interjections, వీటికి సంబంధించి టైప్స్, ఫంక్షన్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ టాపిక్ మనం చూస్తే సినానిమ్స్. దీనిలో మనకి identification of shades of meaning అనేది చెప్తున్నారు. ఆ కాన్సెప్ట్ అనేది చూసుకోవాలి. నెక్స్ట్ యాంటోనిమ్స్. యాంటోనిమ్స్ లో మనం చూస్తే identifying antonyms in a context అనేసి అంటున్నారు. హోమోఫోన్స్ ఐడెంటిఫికేషన్ అండ్ యూసేజ్ అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ మనం చూస్తే హోమోనిమ్స్, ఇవి కూడా ఐడెంటిఫికేషన్ అండ్ యూసేజ్ అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ టాపిక్ ఏంటి అంటే హైపర్నిమ్స్ అండ్ హైపోనిమ్స్. దీనిలో కూడా మనకి ఐడెంటిఫికేషన్ అండ్ యూసేజ్ అనేది ఇచ్చారు. నెక్స్ట్ స్పెల్లింగ్. స్పెల్లింగ్ అనేది ఏంటి అనేది చూసుకోవాలి కాన్సెప్ట్. నెక్స్ట్ కాన్సెప్ట్ మనం చూస్తే వన్ వర్డ్ సబ్స్టిట్యూట్. దీనిలో మనం చూస్తే referring to person, profession, places, collections. Next concept చూస్తే ఫ్రేజల్ వెర్బ్స్. మనకి identification of meaning and usage అనేది చూడాల్సి ఉంటుంది. నెక్స్ట్ ప్రోవర్బ్స్. ప్రోవర్బ్స్ ఉంటాయి. నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటి అంటే వర్డ్ ఆఫ్ ఫార్మేషన్. దానిలో ప్రిఫిక్సెస్ అండ్ అదర్ ఫార్మ్స్ అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ కాన్సెప్ట్ చూస్తే ఐడియామేటిక్ ఎక్స్ప్రెషన్స్. దీనిలో మనకి ఐడెంటిఫికేషన్స్, యూసేజ్ అనేది ఇచ్చారు.
ఇంకా మనకి కంటిన్యూషన్ ఉంది, మనం బోర్డర్ అప్ చేసి ఇంకా కాన్సెప్ట్స్ ఏమున్నాయి అనేది చూద్దాం. నెక్స్ట్ కంటిన్యూషన్ చూస్తే syllabus ఏముంది అనేసి షార్ట్ ఫార్మ్స్, ఫుల్ ఫార్మ్స్. దీనిలో మనకి చూస్తే common short forms, full forms అనేవి చూసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ అబ్రివేషన్స్, ఫుల్ ఫార్మ్స్ అనేసి అంటున్నాడు. కామన్ అబ్రివేషన్స్, ఫుల్ ఫార్మ్స్ అనేవి ఉంటుంది. నెక్స్ట్ మనకి చూస్తే వర్డ్ కలర్, మనకి ఏంటంటే వర్డ్ కొలొకేషన్ అనేది. నెక్స్ట్ మనకి చూస్తే foreign phrases used in English. దీనిలో మనకి చూస్తే standard and common foreign phrases used in English అనేసి చెప్తున్నారు. ఆ కాన్సెప్ట్ చూసుకోవాలి. Next helping verbs. Helping verbs లో మనం చూస్తే ఫార్మ్, ఫంక్షన్ అండ్ కాంట్రాక్షన్స్ అనేవి ఈ టాపిక్ అనేది చూడాలి. మనం చూస్తే మోడల్ యాక్సిలరీస్. దీనిలో కూడా మనం చూస్తే ఫార్మ్, ఫంక్షన్ అండ్ కాంట్రాక్షన్స్ అనేవి ఉంటాయి. Next ordinary verbs. Ordinary verb లో కూడా మనకి ఫార్మ్, ఫంక్షన్, నెక్స్ట్ కాంట్రాక్షన్స్ అనేవి చూడాలి. నెక్స్ట్ మనకి చూస్తే ఆర్టికల్స్. ఆర్టికల్స్ లో మనం చూస్తే use of articles including omissions. Next మనం చూస్తే ప్రిపోజిషన్స్. ప్రిపోజిషన్ లో సింపుల్, కాంపౌండ్ ప్రిపోజిషన్స్, ఇంకా వాటికి రిలేటెడ్ ఉన్నవన్నీ కూడా చూడాల్సి ఉంటుంది. నెక్స్ట్ కంటిన్యూషన్ చూస్తే మనకి నెక్స్ట్ టాపిక్ క్లాజెస్. క్లాజెస్ లో మనకి మెయిన్ క్లాజ్, సబార్డినేట్ క్లాజ్, తర్వాత యాడ్జెక్టివ్ క్లాజెస్, నౌన్ క్లాజ్ ఉంటుంది. సెంటెన్స్ స్ట్రక్చర్స్, ఇది మనకి ఏంటంటే సెంటెన్స్ స్ట్రక్చరే ఉంటుంది అనేసి చెప్పొచ్చు. నెక్స్ట్ వన్ మనకి చూస్తే డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్. దీనిలో ఫామ్, ఫంక్షన్ అండ్ కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ కూడా చూడాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనం చూస్తే లాంగ్వేజ్ ఫంక్షన్స్. దీనిలో మనకి language functions with social norms అనేసి చెప్తున్నాం. ఆ టాపిక్ అనేది చూసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ ట్యాగ్స్. దీనిలో imperatives and statement with semi negative, వాటికి సంబంధించి ఇంకేమున్నాయి అవన్నీ కూడా చూడాల్సి ఉంటుంది. Types of sentence. Types of sentence ఏవైతే ఉన్నాయో ఆ టాపిక్స్ అన్ని చూసుకోండి. నెక్స్ట్ సెంటెన్స్ ఇంప్రూవ్మెంట్. ఇక్కడ కూడా మనం చూస్తే సెంటెన్స్ ఇంప్రూవ్మెంట్ కి సంబంధించి కంటెంట్స్ ఏమున్నాయి అనేది చూడాలి. నెక్స్ట్ మనకి direct speech and indirect speech. దీనిలో మనకి statement, question, imperatives and exclamatory sentences. Next మనకి active voice and passive voice. దీనిలో active voice and passive voice సంబంధించి ఏమున్నాయి అనేది చూడాలి. నెక్స్ట్ వన్ మనకి tenses, use of tenses. Next ఇంకేమున్నాయి దీనిలో కాన్సెప్ట్ అనేది చూడాలి. నెక్స్ట్ మనం చూస్తే agreement between subject and verb. దీనిలో agreement between subject and verb అనేది ఏమైతే ఉన్నాయో టాపిక్స్ అవి చూసుకోండి. నెక్స్ట్ మనకి word order. Word order in a phrase or sentence సంబంధించి చూడాల్సి ఉంటుంది. నెక్స్ట్ ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ సెంటెన్సెస్. దీనిలో simple, compound and complex sentences ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి చూడాలి. నెక్స్ట్ మనకి చూస్తే కామన్ ఎర్రర్స్. కామన్ ఎర్రర్స్ చూస్తే based on all vocabulary and grammar topics ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి చూడండి.
నెక్స్ట్ మనకి పంక్చుయేషన్స్ అండ్ క్యాపిటలైజేషన్. దీనిలో use of capital letters, comma, full stop, question tag ఇవన్నీ కూడా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. Next dictionary skills. Dictionary skills సంబంధించి ఏమున్నాయి అనేది చూడండి. వీటితో పాటు మనకి ఏంటంటే కాంప్రహెన్షన్స్ ఉన్నాయి. వీటితో పాటు ఇంకా టూ టాపిక్స్ అనేవి మనం వదిలేసాం, ఏంటంటే ప్లేస్ లేదని. అవి ఏంటి అంటే రైటింగ్ ఆఫ్ డిస్క్లోజర్ అంటారు. దీంట్లో మనకి ఏంటంటే లెటర్ రైటింగ్, తర్వాత న్యూస్ రిపోర్టు, డైరీ ఎంట్రీ, తర్వాత కన్వర్జేషన్, ఇలాంటివన్నీ కూడా చూసుకోవాలి. కాబట్టి రైటింగ్ ఆఫ్ డిస్క్లోజర్ అనే టాపిక్ చూడండి. నెక్స్ట్ మనకి రీడింగ్ కాంప్రహెన్షన్, దాంట్లో ఏంటంటే ప్రోజ్ జనరల్ సంబంధించి ఇస్తున్నాడు, అవన్నీ కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటివరకు మనం ఏంటంటే paper -1 సంబంధించి syllabus అనేది చెప్పడం జరిగింది. english langauge profiency అనేది టెస్ట్ సంబంధించి చెప్పాము. ఇది 100 మార్క్స్ ఇస్తారు, ఆల్రెడీ చెప్పాము మనం. ఇది PGT, TGT అలాగే ప్రిన్సిపల్ పోస్టులకి సేమ్ syllabus అనేది ఉంది. నెక్స్ట్ మనకి ఏంటంటే paper 2లో కంటెంట్ అనేది ఉంటుంది సబ్జెక్ట్ రిలేటెడ్ గా, అంటే పీజీ ఏ సబ్జెక్ట్ చేశారు అనేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంకామ్ వాళ్ళైతే కామర్స్ ఉంటుంది, కామర్స్ రిలేటెడ్ సబ్జెక్ట్ అనేది ప్రిపేర్ అవ్వాలి. నెక్స్ట్ ఎంఏ ఎకనామిక్స్ వాళ్ళైతే ఎకనామిక్స్, ఎంఏ పొలిటికల్ సైన్స్ వాళ్ళైతే సివిక్స్, ఇది చదవాల్సి ఉంటుంది. కాబట్టి వాటికి సంబంధించి కూడా syllabus అనేది నెక్స్ట్ క్లాస్లో మనం చెప్పుకుందాం. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.